మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలోని 18 వార్డులలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ పట్నం మహేందర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి, మేడ్చల్ ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్, మాజీ MLA Sudheer Reddy, municipal chairperson Mullipavani Jangaiah Yadav, municipal అధ్యక్షుడు మామిల ముత్యాల యాదవ్ తో కలిసి మున్సిపల్ నిధులు 5 కోట్ల పైచిలుకతో పలు వార్డులలో రోడ్లు, ఓపెన్ జిమ్ తదితర అభివృద్ధి పనులను కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించారు. ఈ మేరకు వారు మాట్లాడుతూ ప్రజాపాలనలో అందరికీ న్యాయం జరిగేలా, ప్రభుత్వ పథకాలు అందేలా కృషి చేస్తామని అన్నారు. మా పదవి గడువు పూర్తయినా సరే ప్రజలతోనే ఉంటూ మా కర్తవ్యాన్ని నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి బర్ల రాధాకృష్ణ, ఉపాధ్యక్షుడు నాగరాజ్ ముదిరాజ్, పార్టీ నాయకులు, ప్రజలు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నేను 26 నాడు ఈడ స్టేజ్ ఆడ కింద కూర్చోబెట్టి చేసిస్తాను.
ఏ అది కాదబ్బా, రెండు కొబ్బరికాయలు వీళ్ళు ఏపిచ్చి వీళ్ళకి నమ్మకం లేదుగా.
అట్లా
అదే రోజు ఇదే రోజు ఆడ బోర్డు వేసుకోమని
అమ్మా మీ అందరికీ నేను 26 నాడు కొట్టిస్తాను. నేను చేపిస్తాను, నేను చేపిస్తాను కదా. నేను జెండాలు అలా ఆగ 26 జనవరి జెండా ఓపెన్ చేసి వచ్చి కొబ్బరికాయ కొడతాను.
జరుపుకుంటున్నాము. ఆ కార్యక్రమంకి మా విప్పు మహేందర్ అన్న గారు కూడా రావడం జరిగింది ముఖ్య అతిథిగా. ఇడికి మల్లారెడ్డి గారు కూడా, ఎమ్మెల్యే గారు కూడా, అలాగే మా గౌరవ కౌన్సిలర్లు, అలాగే మా పార్టీకి సంబంధించిన పార్టీ అధ్యక్షుడు, వర్కింగ్ ప్రెసిడెంటు, జనరల్ సెక్రటరీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. మా పార్టీ వాళ్ళందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం చాలా విజయవంతం చేయడం జరిగింది. అలాగే ఒక 5 కోట్ల చేంజ్ తోటి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. మాది అలా ఒక 2 డేస్ అయితే లాస్ట్ అయితే 18 వార్డులలో చేస్తున్నాం.
ఇవి ఎన్ని వార్డులలో మేడం 5 కోట్లు అనేది?
18 వార్డులలో అన్నీ చేస్తున్నాము. ఇంకా కొన్ని కూడా ఆల్రెడీ పెట్టినాం, కానీ మనకు టైం లేదు కాబట్టి ఇనాగ్రేషన్ చేయలేదు. ఇంకా కూడా ఉన్నాయి ఫండ్స్ పెట్టినా నేను ఎలాగంటే ఎక్కడైతే స్లమ్ వార్డ్స్ ఉంటాయో, రోడ్స్ లేవో అక్కడ మాన్యువల్గా చేసుకుంటూ పోతున్నాం.
అంటే ఈరోజు ఎన్ని వార్డులలో చేశారు?
18 వార్డులలో చేసినాం, 18 వార్డులలో చేసినాం. అలాగే ఈ బ్రిడ్జ్ గురించి సంబంధించి మనకు నడవడానికి ఇబ్బంది ఉంది, పోవడానికి ఇబ్బంది ఉంది అని లక్కీ వైన్స్ నుంచి ఒక 50 లక్షలతోటి సీసీ రోడ్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మనకు పోయే దారి అదే అయింది. ఇంకొక 2-3 నెలలు కూడా ప్రజలు ఇబ్బంది పడొద్దు అనేసి అక్కడ నుంచి పెట్టడం జరిగింది. ఇంకో కొంచెం తక్కువ పడితే కూడా ఇంకా చేద్దామని కూడా చూస్తున్నాము. అక్కడ ప్రతి ఒక్కరు కూడా పోవడానికి ఇబ్బంది, ఆడపడుచులకు చాలా ఇబ్బంది అవుతుంది, గర్భిణులకు ఇట్లా అని చెప్పి దాన్ని మేము తీర్మానం చేసినాం.
మేడం, ఈ ప్రజాపాలనలో పబ్లిక్ కొంచెం మీరు ఏం భరోసా ఇస్తారు?
పబ్లిక్ ఏం భరోసా అంటే వాళ్ళైతే తప్పులుగా అప్లై చేసుకోకుండా అదే రేషన్ కార్డులలో ఒకరికొకరు జరుగుతున్నాయి. వాళ్ళ అన్నల్లో ఉంటుంది నేము, ఇళ్ళల్లో ఉంటుంది. అట్లా కాకుండా ముందున్న నేమ్స్ వాళ్ళ ఫ్యామిలీలలో కట్ చేసుకుంటేనే ఇది వస్తుంది. అట్లా కాకుండా వాళ్ళు ఉన్నా కూడా మళ్ళీ పెట్టుకునేసరికి మళ్ళీ కట్ అవుతుంది. మేము 10 ఏళ్ళ నుంచి చేస్తున్నాం అంటారు. ఒక కారు ఉన్నా కూడా కట్ అవుతుంది. గవర్నమెంట్ ఎట్లా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందో దాన్ని బట్టి వస్తుంది. ఒక ఎల్లో ప్లేట్ ఉంటే మాత్రం వస్తుంది, లేకుండా వాళ్ళ కారు ఉంటే కట్ అవుతుంది అని వస్తుంది. దానికి కూడా కొంచెం కొంతమంది ఆడపడుచులు ఇబ్బంది పడుతున్నారు. అవి ఏం పడకండి, రాని వాళ్ళు మళ్ళీ చేసుకోండి. అందరం సజావుగా జాయించుకోవాలి. నాకు కూడా ఈ అవకాశం వచ్చి ఒక 5 ఏళ్ళు నేను ఎంత సర్వీస్ చేయాలో అంత మా ఫ్యామిలీని కూడా పక్కన పెట్టి పిల్లల్ని బయట ఉంచి నేను ఎంత చేయాలో అంత చేసినా
అంటే ఇప్పుడు ఈ పదవి కాలం ముగిసిన తర్వాత కూడా ప్రజాసేవలో ఉంటారా మీరు?
ఎట్లాగైనా ఉంటాం. ఎట్లాగో అప్పుడైనా అధికార పార్టీలో ఉన్నా, ఇప్పుడైనా అధికార పార్టీలో ఉన్నా ఇంట్లో కూర్చోవడానికి అయితే ఉండదు. ప్రజల సేవ చేసుకుంటూనే ఉంటా, ప్రజలలోనే ఉంటా. Thank you.
Ghatkesar municipal పరిధిలో 18 వార్డులో మొత్తము 5 కోట్ల రూపాయలు UGD, CC road, open gyms అన్ని పెట్టుకోవడం జరిగింది. గత 5 సంవత్సరాల నుంచి మా పాలకవర్గం ఆధ్వర్యంలో ఒక 30 కోట్ల రూపాయలు, 30-35 కోట్ల రూపాయలు మేము చేయడం జరిగింది. ప్రతి ఏరియా కూడా మేము 2 కోట్ల రూపాయలు కూడా ప్రతి వార్డులో కూడా పెట్టడం జరిగింది. ఈరోజు మా పాలకవర్గం నుంచి 5 కోట్ల రూపాయలు పెట్టి ఓపెన్ జిమ్స్, అలాగే సిసి రోడ్లు, బీటీ రోడ్లు, అలాగే యూజీడీ పెట్టుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన పట్నం మహేందర్ రెడ్డి ఎమ్మెల్సీ గారు, అలాగే మా ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు, అలాగే మా ఇన్ఛార్జి వజ్రేష్ అన్న గారు, అలాగే మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అన్న గారు, అలాగే మా చైర్పర్సన్ పవన్ జంగ యాదవ్ గారు, అలాగే మా అధ్యక్షుడు ముత్యాల యాదవ్ గారు, అలాగే మా పార్టీకి సంబంధించిన నాయకులు, కౌన్సిలర్లు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇన్ని సంవత్సరాలు మాకు సహకరించిన ప్రజలకు, అలాగే మాతో పాటు పాలు పంచుకున్న కౌన్సిలర్లు, ప్రజలు అందరూ కలిసి ఇంత పెద్ద ఎత్తున మేము 5 సంవత్సరాల నుంచి 2 సంవత్సరాలు కోవిడ్ వచ్చినా కూడా ఆ టైంలో కూడా మా పాలకవర్గం నుంచి, మా చైర్పర్సన్ నుంచి కూడా పెద్ద ఎత్తున కూడా మేము ఆ 2 సంవత్సరాలు కూడా ప్రజలని కాపాడుకొని, అలాగే కేఎల్ఆర్ దగ్గర కూడా అంతకుముందు 2 సంవత్సరాల కింద 21లో భారీ వర్షం వచ్చినప్పుడు ఈ మన కేఎల్ఆర్ నగర్, సాయినగర్ నగర్ కొట్టుకుపోవడం కారణం ఏంటి అంటే ఆడ ఆగుల దగ్గర ఉన్న ప్రాబ్లం తోటి అక్కడ బ్రిడ్జి ప్రాబ్లం ఉండే కాబట్టి దాంతో 2021లో మనకు చాలా ప్రాబ్లం వచ్చింది. అదే టైంలో మేము కేఎల్ఆర్తో మాట్లాడి 2 కోట్ల రూపాయలతోటి ఫ్లైఓవర్ కూడా వేయించడం జరిగింది. అది ఈరోజు దానివల్ల మనకు ఎన్ని భారీ వర్షాలు వచ్చినా కూడా బాధ లేకుండా ఇప్పుడు ఇమ్మీడియట్లీ వాటర్ కూడా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మా 5 సంవత్సరాల పాలనలో అదొక్కటే చిన్న మిస్టేక్ జరగడం జరిగింది తప్ప మిగతా అన్ని విషయాలలో కూడా మా పాలకవర్గం నుంచి సక్సెస్ కూడా చేయడం, అంతేకాకుండా మేము స్టార్టింగ్ నుంచి కూడా ఫ్లైఓవర్ గురించి కొట్లాడడం జరిగింది. ఇంతకుముందు మాజీ అబ్బసాని యాదగిరి ఆధ్వర్యంలో రైల్వేకి సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఫ్లైఓవర్ మీద కావడం జరిగింది. అలాగే కొండపూర్ సైడ్లో 3 పిల్లర్లు వేయడం జరిగింది. దాని తర్వాత మేము వచ్చి నుంచి కూడా ఈ మిగతాది రైల్వే కొండపూర్ సైడ్ ఫ్లైఓవర్ని క్లియర్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు 1 ఇయర్ నుంచి 1.5 ఇయర్ నుంచి కూడా గేట్ అవతల కూడా ఇప్పుడు 6-7 పిల్లర్లు వేసి కూడా స్లాబ్ దగ్గరకు వచ్చింది. ఇప్పుడు కింద కూడా వర్క్ స్టార్ట్ అయింది. మా అదృష్టం కూడా మేము మా పీరియడ్లో కావాలనుకున్నాం. అయినా అంతవరకు మేము లాక్కోవడం కూడా మా ప్రజలు సహకరించి ఇప్పుడు కూడా ప్రజలు బస్సులు రాకుండా కూడా ఇబ్బంది పడ్డా కూడా ఈ వెనక నుంచి కూడా పోయి ప్రజలు ఇంతవరకు సహకరిస్తున్నారంటే వాళ్ళ ఓపికని ప్రజలను మేము మెచ్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు 15 సంవత్సరాల నుంచి ఈ ఫ్లైఓవర్ ప్రాబ్లం ఉందని. రోజు 5 కిలోమీటర్ దూరమైనా సరే గల్లీలకేని రోడ్డు బాగా లేకున్నా కూడా వాళ్ళు వెళ్ళడం అంటే ప్రజలకు మరొక్కసారి వాళ్ళకు పాదాభివందనాలు చెప్తున్నా ప్రజలందరికీ. అలాగే ఫ్లైఓవర్కు మాకు సహకరించిన లబ్ధిదారులకు కూడా వాళ్ళకి దండం పెడుతున్నాను. మాకు ఇంత సహకరించి కూడా మా పీరియడ్లో అవుతున్న దానికి మేము అంత సంతోషిస్తున్నాం. దానికి చైర్పర్సన్ గారు ఎంతో తిరిగి కలెక్టర్ దగ్గరికి, ఆర్డీఓ ఆఫీస్కు, ఎంఆర్ఓ ఆఫీస్లో పోటీ, అలాగే కాకుండా ఆర్ఎంబీ మినిస్టర్ దగ్గరికి, మా మినిస్టర్ శ్రీధర్ బాబు దగ్గరికి, అలాగే వజ్రేష్ యాదవ్ దగ్గరికి తిరిగి కూడా మేము ఈ రోజుని మా కాంట్రాక్టర్ని ఒక దారికి తీసుకొచ్చి ఆయన వర్క్ చేయించే బాధ్యత మేము అందరం తీసుకున్నాం. కాబట్టి ఇప్పటిదాకా 80% కూడా వర్క్ కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకొక 3-4 నెలల్లో ఆ వర్క్ కూడా అయిపోతుంది. సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే మాకు ప్రజలు సహకరించినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అంతేకాకుండా మేము వచ్చిన తర్వాత జాతీయ స్థాయిలో 2 సార్లు జాతీయ స్థాయిలో కూడా రావడం తీసుకోవడం అనేది స్వచ్ఛ సర్వేక్షణలో కూడా మా సిబ్బంది సహకరించినందుకు ఎప్పుడు రాలేదు మన ఘట్కేసర్ మున్సిపాలిటీకి. గ్రామ పంచాయతీ ఉన్నా ఏదున్నా నేను చూసినా ఇప్పుడు 50 సంవత్సరాల్లో ఇప్పటి వరకు ఘట్కేసర్కు 2 సార్లు జాతీయ స్థాయి స్వచ్ఛ రక్షణ తీసుకురావడం, మేము ఢిల్లీలో ఘట్కేసర్ పేరును తీసుకొచ్చిందంటే మాకు ఎంత అదృష్టవంతులమో మాకు తెలుసు. కాబట్టి దీన్ని సహకరించిన ప్రజలకు, అంతేకాకుండా మా సిబ్బందులకు, మా పాలక వర్గానికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలతో ఇప్పుడు నేను కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చి 8 నెలల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన, నా మీద టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అవిశ్వాసం పెట్టిన చైర్పర్సన్ మీద, దానిలో నెగ్గి మల్లారెడ్డి నా మీద అవిశ్వాసం పెట్టినా కూడా, ఒక ఎమ్మెల్యే నా మీద పెట్టినా కూడా గెలిచి చూపించి నేను రాజీనామా, టీఆర్ఎస్ ప్రభుత్వం రాజీనామా చేసి కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చి ఈ రోజు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుడుతున్నాం కూడా. ఎవరు మాకు తిరుగు లేకుండా మేము పనిచేసుకుంటూ పోతున్నాం. మా వెనక రేవంత్ రెడ్డి అన్న మా బలగం ఉంది కాబట్టి మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మాకు సహకరిస్తున్న మా ప్రజలు, మా పార్టీ, మా నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు కూడా అంతేకాకుండా మాకు స్పెషల్గా సీఎం గారు 18 కోట్ల రూపాయలు కూడా మాకు ఇప్పుడు 2 నెలల కిందట రావడం జరిగింది.
పండించారు.
దాన్ని కూడా విడతల విధిగా ఎట్లా తీసుకోవాలి, జనరల్ ఫండా ఎలా తీసుకోవాలనేది కూడా మన కలెక్టర్ నుంచి అప్రూవ్ వస్తుంది. దాని తర్వాత అన్ని పనులు కూడా అయిపోతాయి. అంతేకాకుండా గురుకుల్లో కూడా మొన్న మా 1,50,00,000 రూపాయలు స్పెషల్ ఫండ్ కూడా మన వజ్రేష్ యాదవ్ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి సుధీర్రెడ్డి అన్న గారు, హరివర్ధన్ రెడ్డి అన్న గారు, అలాగే వజ్రేష్ అన్న వీళ్ళందరూ సపోర్ట్ చేయడం వల్ల కూడా మాకు ఇలా ఘట్కేసర్కు అందరు సహకరిస్తున్నారు.
ఈ ఈ రోడ్లు ఇనాగ్రేషన్ చేసి 18 కోట్లకి వాడుతారా? అది సపరేట్.
ఇప్పుడు మా మెయింటైన్ మా జనరల్ ఫండ్ నుంచి తీసుకుంటున్నాం. అది ఎట్లా వస్తే దాన్ని బట్టి మేము తీసుకుంటాం ఆ ఫండ్ని కూడా. కాబట్టి ఈ రోజు మాకు టైం దగ్గరకు వచ్చింది కాబట్టి ఇంకా 2 రోజులే మా పాలక వర్గం ఉంది కాబట్టి మేము ఇవన్నిటిని ఎక్కడెక్కడ పెండింగ్ వర్కులు ఉన్నాయో, ఏ గల్లీ ఎక్కడల్లా గల్లీలలో కానీ రోడ్లు లేవో వాళ్ళకి చేయడానికి ఉన్నాం. 90% మేము జరిగింది. ఇక్కడనే వాకింగ్ టీం కూడా కొన్ని సంవత్సరాల నుంచి వాకింగ్ ఇక్కడ మాకు ఇక్కడ లోపట మాకు ఓపెన్ జిమ్ లేదంటే కూడా వాళ్ళ త్రూగా మా సీనన్న త్రూగా వాళ్ళందరూ కలిసి వాళ్ళ త్రూగా వాళ్ళ లెటర్ ఇవ్వడంతో మా బడ్జెట్ నుంచి 12 లక్షల రూపాయలు కూడా ఈ రోజు పెట్టి ఇనాగ్రేషన్ కూడా చేసుకోవడం జరిగింది. దీన్ని సహకరిస్తున్న ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై భారత్ మాత. మన ఘట్కేసర్లో కూడా వార్డు సభలు కూడా పెట్టడం జరిగింది. దీనికి మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అనేది ప్రజల దగ్గరికి తీసుకుపోవాలని పాలన అని చెప్పి కూడా తీసుకురావడంతో 3 రోజులలో కూడా వార్డులలో రోజుకు 6 వార్డులు అలా 3 రోజులు 18 వార్డులు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ప్రతి వార్డులో కూడా మేము ప్రజాపాలనలో కూడా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల గురించి రేషన్ కార్డు ఎవరికైతే లేదో వాళ్ళకు ఇప్పేయడానికి కూడా మేము ప్రశాంతంగా ఇప్పుడు 221 మందికి మన ఘట్కేసర్ మున్సిపాల్లో రేషన్ కార్డు రావడం జరిగింది. మిగతా వాళ్ళకు కూడా రెండో విడత కింద కూడా రేషన్ కార్డులు వస్తాయి. రాని వాళ్ళు కూడా సెన్సెట్ అవసరం లేదు.
మొత్తం 300 చిల్లర అని తెలిసిందని.
331లో ఎలిజిబిలిటీ అయిన వాళ్ళు 221, 170 రిజెక్ట్ కావడం జరిగింది. దానికి కారణం ఏంటి అంటే రేషన్ కార్డులో వాళ్ళ ఫాదర్లు అలా ఫ్యామిలీతో ఉన్నారు కాబట్టి వాళ్ళు రిజెక్ట్ చేయడం జరిగింది. దాని నెక్స్ట్ అది కూడా ప్రాసెస్ మేము కూడా నిన్న అన్ని లెటర్ కూడా తీసుకున్న 2000 మంది సబ్మిట్ చేయడం కూడా జరిగింది.
ఇప్పుడు కొన్ని కొన్ని వాళ్ళలు అక్కడక్కడ గందరగోళం జరిగింది. ఆ ప్రజలకి మీరు ఏం భరోసా ఇస్తారు?
గందరగోళం అనేది ఉంటేనే మంచిగా ఉంటుంది, లేకపోతే పార్టీకి ముంగటున్న కాంపిటీషన్ ఉంటే మాకు మజా వస్తుంది కూడా. కాబట్టి మా కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మేము గందరగోళం అనేది ఏం తెలియక గందరగోళం చేస్తే నేనేం చేయాలి? దానికి మా ప్రాసెస్ ప్రకారం మేము వెళ్తూనే ఉంటాం. రేవంత్ రెడ్డి గారు దిశల దిశగా నిరంతరం చేసుకుంటూ వస్తాడు కాబట్టి ఇప్పుడు 200 మందికి ఇచ్చిండు, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత 200 మందికి ఇవ్వచ్చు. అలాగే అంతేకాకుండా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అంటే వాస్తవానికి ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళు అంటే ఇల్లు లేక జాగున్న వాళ్ళకు కూడా మనం నిన్న 3 రోజులలో కూడా 331 వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అందరూ సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేదు, ఇల్లు లేదని కూడా తెలుసు. ఇప్పుడు కనీసం మన మున్సిపాలిటీకి 300 200 వచ్చినాయి అంటే ప్రాసెస్ అయితే అవుతున్నట్టే కదా. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి కూడా 1 ఇయర్ అవుతుంది. అతను కూడా మా సీఎం గారు కూడా అన్ని విలేజ్లు అన్ని మండలాలలో తీసుకున్న
కాంగ్రెస్ నాయకులకే ఇండ్లు వచ్చినాయని విమర్శన ఉంది. అది
అలాంటి ఇప్పుడు నేను పేర్లు చెప్తున్నా మీకు బాధపడతావు. 70-60% టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళకు కూడా వచ్చారు, 40% లేని వాళ్ళకు కూడా వచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చింది అనేది అది కరెక్ట్ కాదు. సరే, ఎవరైనా ప్రభుత్వం మీద నిందిస్తూనే ఉంటారు. దాంట్లో మేము మా ఏం చేయాలో మా ప్రోగ్రాం ప్రకారం మేము వెళ్తూనే ఉంటాం.
16th ward 18th ward వచ్చి ఇక్కడ ముఖ్యంగా చైర్మన్ గారికి మాకు ధన్యవాదాలు. ఎందుకంటే ఓపెన్ జిమ్ కావాలని అడగడం జరిగింది. నేను అంటే మా కోరిక మేరకు, అంటే మా అందరం మా వాకింగ్ టీం అందరము కోరిక మేరకు మాకు అంటే ఈజీగా స్పందించి ఓపెన్ జిమ్ ఇచ్చినందుకు ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా మా డిమాండ్ ఏంటంటే, ఏదైతే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉంటుందో, ఇంకా 2 రోజులు టైం ఉంది చైర్మన్ గారికి. ఈ 2 రోజులలో ఏం చేస్తారో మాకు తెలియదు. కొంచెం 11 మంది ఏమి ఉన్నారు, వాళ్ళని కొట్టేస్తారా లేకుంటే అందరం పోయి కూర్చున్నాడా పోయి పెట్టుకుందామా మాకు తెలియదు. ఏం చెప్తే మేము అందరం నిలబడతాం. నేను 50 మంది 60 మంది తీసుకొని నిలబెడతాను నేను. దయచేసి అక్కడ బస్సెస్ పోవాలి, ఎందుకంటే చాలా మంది కామన్ పబ్లిక్ అంతా చాలా సఫర్ అవుతున్నారు. మా మెయిన్ డిమాండ్ ఏంటంటే బస్సెస్ అప్ అండ్ డౌన్ ఇక్కడ నుండి పోవాలి. పెద్ద ఏదైతే ఓవరాల్ సర్వీస్ అని పోతున్నాయో అవి ఊర్లోంచి పోవాలని నాకు మెయిన్ డిమాండ్ అండి. దయచేసి ఇది మీరు మీడియా ద్వారా తెలుపగలరని కోరుతున్నాను.